అందరికీ నమస్కారం. ఈరోజు మనం 2025 కార్తీక మాసం ఎప్పటి నుంచి ప్రారంభమవుతుంది, ఎప్పటి వరకు ఉంటుంది, కార్తీక సోమవారం ఎప్పుడు అనే దాని గురించి తెలుసుకుందాం. దీపావళి తెల్లారి నుంచి karthika masam మొదలవుతుంది. అంటే అక్టోబర్ 22 నుంచి నవంబర్ 20 వరకు karthika masam ఉంటుంది. అలాగే నాగుల చవితి అక్టోబర్ 25వ తేదీ, మొదటి కార్తీక సోమవారం అక్టోబర్ 27వ తేదీ వస్తుంది. రెండవ కార్తీక సోమవారం నవంబర్ 3వ తేదీ వస్తుంది. అలాగే కార్తీక పౌర్ణిమ నవంబర్ 5వ తేదీ, మూడవ కార్తీక సోమవారం నవంబర్ 10, అలాగే నాలుగవ కార్తీక సోమవారం నవంబర్ 17న వస్తుంది. మాస శివరాత్రి నవంబర్ 18వ తేదీ ఉంటుంది. పోలిపాడ్యమి దీపాలు నవంబర్ 21వ తేదీ వరకు ఉంటుంది. దీంతో karthika masam ముగుస్తుంది.